ఇంజినీరింగ్, అగ్రికల్చర్, ఫార్మసీ కోర్సుల ప్రవేశాలకు తెలంగాణలో తొలిసారి నిర్వహించిన ఈఏపీసెట్ ఫలితాలను విద్యాశాఖ ముఖ్య కార్యదర్శి బుర్రా వెంకటేశం విడుదల చేశారు. ఇంజనీరింగ్, అగ్రికల్చర్, ఫార్మసీ విభాగాలకు సంబంధించి విద్యార్థుల ఫలితాలను ప్రకటించారు. రాష్ట్ర వ్యాప్తంగా 3,32,251 మంది విద్యార్థులు ఈఏపీసెట్ పరీక్షలకు హాజరయ్యారు. వీరిలో అగ్రికల్చర్, ఫార్మా విభాగాలకు 91,633 మంది విద్యార్థులు, ఇంజనీరింగ్ విభాగంలో 2,40,618 మంది విద్యార్థులు హాజరయ్యారు.
బట్ ఓవరాల్గా పర్సంటేజ్, పాస్ పర్సంటేజ్ చూసినా వాళ్ళు చూస్తే girls are topping in overall క్వాలిఫైలో, but ర్యాంక్స్లో మాత్రం బాయ్స్ ముందున్నారు ఇంజనీరింగ్లో. Now we coming to agriculture and pharmacy, the girl is topping now. Agriculture ఫార్మసీలో so girl has topped. Aluru Pranitha, Aluru Pranitha, but she's from Madanapalle, Annamayya district, Andhra Pradesh. First second rank అంటే ఇంజనీరింగ్ స్ట్రీమ్లోను దీంట్లో కూడా ఆంధ్రప్రదేశ్ నుండే ఫస్ట్ ర్యాంక్ వెళ్ళింది. So Aluru Pranitha, Madanapalle, Annamayya district, Andhra Pradesh. Nagadasari Radhakrishna second rank.
వారికి ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు కూడా తెలియజేస్తున్నాం. మొత్తంగా 165 సెంటర్లలో ఈ పరీక్షల్ని చాలా సమర్థవంతంగా నిర్వహించడం జరిగింది. కాబట్టి ఈ సంవత్సరం ఉత్తీర్ణులైనటువంటి విద్యార్థులందరూ కూడా అడ్మిషన్ షెడ్యూల్ రిలీజ్ చేసిన తర్వాత ఏ రకమైనటువంటి టెన్షన్ లేకుండా, ఏ రకమైనటువంటి ఇతర అటెన్షన్ అట్రాక్షన్కి లోను కాకుండా తెలంగాణ రాష్ట్ర ఉన్నత విద్యా మండలి కమిషనర్ కాలేజ్ ఎడ్యుకేషన్ సమక్షంలో నిర్వహించబడేటువంటి అడ్మిషన్ ప్రక్రియలో మెరిట్ ప్రకారం పొందడానికి కావాల్సిన
To come and first to have the first program with him in the campus. And he happened to be here about a year back, and he addressed the students, and students were very happy, and we were motivated. And he has been a motivator for all of us, in fact, in various sectors, even as in the working as a Vice Chancellor also, we always get motivated from him. Similarly is the case with Professor Limbadri. Professor Limbadri happened to be my student when I was working at Nizamabad Degree College. He happened to be a student, and even in the Osmania University, he happened to be my student.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.